కొంతమందికి ఈ ప్లేట్ ఖాళీ అని గుర్తుపట్టట్లా, అది వచ్చిన గొడవ. ఇప్పుడు పైన తైలం అయిపోయిందని అర్థం కావట్లా, బాగానే ఉన్నాం అనుకుంటున్నారు. ఫస్ట్ ఏమో దేవా నీ బలమే నీ శక్తి అనుకుంటా పోయి తర్వాత నేను పర్వాలా ఈ మధ్య కాస్త గట్టిగానే ఉన్నా, నిజాయితీగా ఉన్నా, నీతిగా, నీ బొంద నీ బొందన్నారా బొంద, ఏ నువ్వు నీతిగా బలంగా నిజాయితీ నిలబడి తెచ్చింది. ఏదన్నా నిలబడ్డా అంటే ఆయన అది గుర్తుపట్టి ఆధ్యాత్మిక పేదరికాన్ని ఎరిగి ఆత్మ బలహీనత ఎరిగి మనం ఆయన ముందుకు వెళ్ళి చేతులు చాపవలసి ఉన్నదయా. నీవు నన్ను బలపరచకపోతే మందంత చంచల వ్యవహారం, స్థిరం లేని వ్యవహారం, అస్థిరుణ్ణి పేతుర్ని మించినోడిని నేను చంచలత్వంలో. నన్ను బలపరచయ్యా, అయ్యా అయ్యా బలమీ అయ్యా. తన బలహీనతను గుర్తెరిగినోడు కదిలితే ఏం చేస్తాడు? బలము నింపుకోవటానికి దేవుణ్ణి పదే పదే.